వినాయక స్వామి వ్రత కథ ప్రారంభంలోనే అందరూ అక్షింతలు చేతులు పట్టుకోవాలండి. అన్ని వ్రత కథలన్నీ కంప్లీట్ అయిన తర్వాత అక్షింతలు కొన్ని వినాయక స్వామి మీద వేసి, కొన్ని తల మీద వేసుకుని మిగిలిన అక్షింతలు పక్కన పెట్టుకుని ఉండాలండి. మళ్ళీ సాయంత్రం పూజ అయిన తర్వాత కంపల్సరీగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్షింతలు వేసుకోవాలి. తెలుసు కదండి, నీలాప నిందలు రాకుండా ఉండడం కోసం అక్షింతలు నెత్తి మీద వేసుకుంటే నీలాప నిందలు రావు. అది కూడా ఇప్పుడు కథలో వస్తుంది. గణపతి జననము. సూత మహర్షి శౌనకాది మునులకు ఇట్లు చెప్పెను. గజముఖుడైన అసురుడొకడు తన తపస్సు చే శంకరుని మెప్పించి కోరరాని వరం కోరినాడు. తనను ఎవరు వధించజాలరని అనే శక్తిని పొందాడు. అలాగే శివుడు తన ఉదరమునందే నివసించి ఉండవలనని కోరినాడు. ఆ ప్రకారంగా శివుడు అతడి కుక్షి అందు బందీ అయినాడు. అతడు అజేయుడైనాడు.
భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖహేతువైనది. జగత్తుకు శంకరుడు లేని స్థితి ఎలాగా? జగన్మాత యొక్క పార్వతి భర్తను విడిపించే ఉపాయమునకై విష్ణువును అర్థించినది. విష్ణువు గంగిరెద్దు అని వేషం ధరించినాడు. నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళినాడు. గంగిరెద్దును ఆడించి గజముఖాసురుణ్ణి మెప్పించినాడు. గజముఖాసురుడు ఆనందంతో ఏం కావాలనో కోరుకో అని అడిగాడు. విష్ణుదేవుని వ్యూహం ఫలించినది. నీ ఉదరమందున్న శివుని కొరకై ఈ నందీశ్వరుడు వచ్చినాడు. శివుని నందీశ్వరుని వశము చేయమన్నాడు. గజముఖాసురునికి శ్రీహరి యొక్క వ్యూహం అర్థమైపోయింది. తనకు అంత్యకాలం దాపురించినదని గుర్తించినాడు. అయినా మాట తప్పుడు కుదరదు. కుక్షియందున్న శివుని ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావమున నా జీవితము ముగియుచున్నది. నా అనంతరము నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు నా చర్మమును నిరంతరము నీవు ధరించినట్లు అనుగ్రహించవలసినది అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని యొక్క వశము చేశాడు. నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివునికి అందుండి విముక్తి కలిగించాడు. శివుడు గజముఖాసురుణ్ణి శిరమును చర్మమును తీసుకుని స్వస్థానోన్ముఖుడైనాడు. అక్కడ పార్వతీదేవి భర్త రాకకై ఎదురు చూస్తూ ఉన్నది. రాకను గురించి విని పరమానందంతో భర్తకు స్వాగతం పలుకుటకై సన్నాహ అందున ఉన్నది. తనలో తాను ఉల్లసిస్తూ స్నానాలంకారముల ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగు పిండితో ఆ ఉల్లాసంలో పరధ్యానముగా ఒక ప్రతిమను చేసినది. అది చూడముచ్చటైన బాలుడిగా కనిపించినది. దానికి ప్రాణప్రతిష్ఠ చేయవలసినదని అనుకున్నది. అంతకు పూర్వమే ఆమె తన తండ్రి యగు పర్వతరాజు ద్వారా గణేశ మంత్రమును పొందినది. ఆ మంత్రముతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసినది. ఆ దివ్య సుందర బాలుని వాకిటనందుంచి తన పనులకై లోపలికి వెళ్ళినది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిటి ఉన్న బాలుడు అతని అభ్యంతర మందిరమునకు లోనికి పోనివ్వక నిలువరించినాడు. తన మందిరమునకు తనకే అటకాయింప శివుడు రౌద్రంతో ఆ బాలుని శిరశ్ఛేదం చేసి లోనికి ఎగినాడు. పార్వతీదేవితో ముచ్చటించినప్పుడు జరిగిన దానినంతా శివుడు చెప్పడం జరిగింది. జరిగిన దానిని విని పార్వతీదేవి చాలా విలపించినది. అప్పుడు శివుడు చింతించి వెంటనే తన వద్దనున్న గజముఖాసురుని శిరస్సును ఆ బాలుని మొండెమునకు అతికించి ఆ మళ్ళీ ప్రాణం పోయడం జరిగినది. ఆ శిరమునకు శాశ్వత తత్వమును త్రిలోక పూజనీయతను కలిగించినాడు. గణేశుడు గజాననుడై శివపార్వతుల ముద్దు పట్టి అయినాడు. విగత జీవుడైన గజముఖాసురుడు అనింద్యుడై మూషిక రూపమున అంటే ఎలుక రూపమున వినాయకుని వాహనమై శాశ్వత స్థానమును పొందాడు. విఘ్నేశ్వరుడు ఆధిపత్యము కథ. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు కైలాసమునికేగి పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒకరిని అధిపతిగా తమ కొసంగమని కోరగా గజాననుడు తాను జ్యేష్ఠుడగును గనక ఆ ఆధిపత్యమును తన కొసంగమని కోరెను. గజాననుడు మరుగుజ్జువాడను, అనర్హుడు, అసమర్థుడుగాన ఈ ఆధిపత్యమును తన కొసంగమని కుమారస్వామియు తండ్రిని కోరెను. తన కుమారులను చూచి మీలోనెవరు ముల్లోకములందలి పుణ్యనదులలో స్నానమాడి ముందుగా ఎవరు నా వద్దకు వచ్చెదరో వారికి ఆధిపత్యం ఒసంగదును అని మహేశ్వరుడు పలికెను. దీనికి సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనమెక్కి వాయువేగమున ఏగెను. అంత గజాననుండు ఖిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థతను తామెరుంగియు కూడా ఇట్లా ఆనతీయ తగునే, మీ పాదసేవకుడును, నా యందు కటాక్షముంచి తనను తగు ఉపాయమును తెలిపి రక్షింపవలెను అని కోరెను. మహేశ్వరుడు దయాళుడై సకృత్ నారాయణేత్యుక్త్వా పుమాన్ కల్ప శతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక అని చెప్పాను. కుమార, ఒకసారి నారాయణ మంత్రమును పఠించిన మాత్రమున 300 కల్పములు పుణ్యనదులలో స్నానమొనరించిన వాడగును అని సక్రమంగా నారాయణ మంత్రమును ఉపదేశించి గజాననుడు అత్యంత భక్తితో ఆ మంత్రమును జపించి వినాయకుడు ఆ నారాయణ మంత్రమును చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయడం ప్రారంభించినాడు. ఆ మంత్ర ప్రభావమున ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా 3,50,00,000 నదులలో వినాయకుడే ముందుగా స్నానం ఆచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసానికి వెళ్ళాడు. తండ్రి పక్కన ఉన్న గజాననుని చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, క్షమించండి, ఈ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వండి అని ప్రార్థించాడు. చంద్రుని పరిహాసం. అంత పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గజాననునికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైన పిండి వంటలు, టెంకాయలు, తేనె, అరటి పండ్లు, పానకం, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కొన్ని భక్షించి, కొన్ని వాహనమునికి ఎక్కించుకుని, కొన్ని చేత ధరించి సూర్యాస్తమయ వేళకు కైలాసానికి వెళ్ళి తల్లిదండ్రులకు ప్రణామం చేయబోయాడు. ఉదరం భూమి కానిన చేతులు భూమి కానవు, చేతులు భూమి కానని ఉదరం భూమి కానదుగా ఈ విధంగా ఇబ్బంది పడుతుండగా శివుని శిరస్సులో ఉన్న చంద్రుడు వినాయకుడి అవస్థ చూసి నవ్వాడు. రాజదృష్టి సోకిన రాళ్లు కూడా నుగ్గు నుగ్గున అవుతాయని అన్నట్లు విఘ్నదేవుని ఉదరం పగిలి లోపలున్న కుడుములన్నీ ఆ ప్రదేశంలో పడి వినాయకుడి మృతి చెందాడు. అది చూసి పార్వతీదేవి ఆగ్రహంతో చంద్రుని, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు, కాబట్టి నిన్ను చూసిన వారికి పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు. ఆ సమయంలో సప్త మహర్షులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణ చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాప భయంతో అశక్తుడై క్షీణించడం ప్రారంభించాడు. అగ్ని భార్య అయిన స్వాహాదేవి అది గ్రహించి అరుంధతి రూపం కాక మిగిలిన ఋషిపత్నుల రూపం ధరించి పతిని సంతోషపెట్టేందుకు ప్రయత్నించింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలే అని శంకించి ఋషులు తమ భార్యలను విడనాడారు. ఋషిపత్నులు చంద్రుని చూడటం వల్లే వారికి నీలాపనింద కలిగింది. ఋషిపత్నులకు వచ్చిన ఆపదను దేవతలు, మునులు పరమేశ్వరునికి తెలుపగా అతడు అగ్నిహోత్రుని భార్యయే ఋషిపత్నుల రూపం ధరించిందని చెప్పి ఋషులను సమాధానపరిచాడు. అప్పుడు బ్రహ్మ కైలాసానికి వచ్చి మృతుడై పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించాడు. అంత దేవాదులు పార్వతి, నీ శాపం వల్ల ముల్లోకాలకు కీడు వాటిల్లనున్నది, నీ శాపాన్ని ఉపసంహరించుకోమని ప్రార్థించారు. వినాయక చవితి నాడు మాత్రమే చంద్రుని చూడరాదు అని శాపాన్ని సడలించింది పార్వతీదేవి.
శమంతకోపాఖ్యానము. ద్వాపరయుగంలో భాద్రపద శుద్ధ చవితి నాడు రాత్రి క్షీరప్రియుడైన శ్రీకృష్ణుడు ఆకాశం వంక చూడకుండా గోశాలకు వెళ్ళి పాలు పితుకుతున్నాడు. అనుకోకుండా పాలల్లో చంద్రుని ప్రతిబింబాన్ని చూసి అయ్యో నాకు ఎలాంటి అపనింద రానున్నదో అని అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించి ద్వారక పట్టణానికి శ్రీకృష్ణ దర్శనార్థమై వెళ్ళాడు. శ్రీకృష్ణుడు ఆ మణిని రాజుకి ఇవ్వవలసిందని, దానితో రాజాభివృద్ధి జరుగుతుందని అడిగాడు. దాని ఇంత మహిమ కలిగిన శమంతకమణిని ఇవ్వడానికి నిరాకరించాడు.
సత్రాజిత్తు తమ్ముడు.
ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. ఒక సింహం దానిని మాంసపు ఖండమని భావించి ప్రసేనుడిని సంహరించి మణిని తీసుకుని పోతుండగా ఒక భల్లూకం ఆ సింహాన్ని చంపి మణిని తన కుమార్తె జాంబవతికి ఆడుకోవడానికి ఇచ్చాడు. మణి కోసం శ్రీకృష్ణుడే తన తమ్ముడిని సంహరించాడని సత్రాజిత్తు పట్నంలో చాటించాడు. అది విన్న శ్రీకృష్ణుడు చవితి చంద్రుని చూసిన దోష ఫలమే ఇది అనుకున్నాడు. దాన్ని పోగొట్టుకోవడానికి బంధుమిత్ర సమేతుడై అడవికి వెళ్ళగా అక్కడ ఒకచోట ప్రసేనుని కళేబరం సింహం కాలిజాడలు, ఎలుగుబంటి అడుగుజాడలు కనిపించాయి. ఆ దారిని వెళ్తూ ఒక పర్వత గుహ ద్వారాన్ని చూసి శ్రీకృష్ణుడు తన వారందరినీ అక్కడే ఉండమని చెప్పి ఒక్కడే గుహ లోపలికి వెళ్ళి ఉయ్యాలలో ఊగుతున్న మణిని చూశాడు. దాన్ని తీసుకుని వెనుతిరుగుతుండగా ఉయ్యాలలో నిద్రిస్తున్న బాలిక ఏడవడం మొదలుపెట్టింది. అది చూసి జాంబవంతుడు కృష్ణుడితో తలపడ్డాడు. ఇద్దరి మధ్య 28 రోజుల పాటు నిరవధికంగా యుద్ధం జరిగింది. బండరాళ్లతో, వృక్షాలతో, ముష్టిఘాతాలతో ఇరువురు ఒకరిని ఒకరు గాయపరుచుకుంటున్నారు. జాంబవంతుడి తనను ఓడిస్తున్నది శ్రీరాముడే అని తెలుసుకుని, దేవా, త్రేతాయుగంలో నా మీద వాత్సల్యంతో నువ్వు వరం కోరుకోమన్నావు. నీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. అప్పటి నుంచి మీ నామస్మరణ చేస్తూ యుగాలు గడిపాను. ఇన్నాళ్లకు నా కోరిక నెరవేరింది అంటూ ప్రార్థించగా శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించినట్లు నాపై ఆరోపణ వచ్చింది. మణి కోసం ఇలా వచ్చాను, ఇవ్వమని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణితో పాటు తన కూతురు జాంబవతిని కానుకగా ఇచ్చాడు. పట్టణానికి తిరిగి వచ్చిన శ్రీకృష్ణుడు సత్రాజిత్తును రప్పించి పిన్న పెద్దలను ఒకచోట చేర్చి యావత్ వృత్తాంతాన్ని తెలియజేశాడు. శమంతకమణిని సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రాజిత్తు పశ్చాత్తాపంతో అయ్యో లేనిపోని నింద మోపి తప్పు చేశానని విచారించి మణితో పాటు తన కుమార్తె అయిన సత్యభామను భార్యగా స్వీకరించమని శ్రీకృష్ణుడిని వేడుకొన్నాడు. శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తాన జాంబవతి సత్యభామలను భార్యలుగా పొందాడు. దేవాదులు మునులు కృష్ణుడిని స్తుతించి మీరు సమర్థులు కనుక నీలాపనింద బాపుకున్నారు, మా పరిస్థితి ఏమిటి అని అడగగా అంతటా శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రమాదవశాత్తు చంద్రుడిని చూసిన వాళ్ళు గణపతిని పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షింతలు తలపై చల్లుకుంటే నీలాపనిందలు పొందరు అని తెలియజేశాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి నాడు దేవతలు, మహర్షులు, మానవులు తమ తమ శక్తి కొలది గణపతిని పూజించి అభిష్ట సిద్ధి పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు.